రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మిక కార్మికులకు సంబంధించి సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని, ఆ సంక్షేమ బోర్డును పునర్వ్యవస్థీకరించి ఆ బోర్డు నిర్వీర్యం కాకుండా కాపాడాలని, బోర్డు ద్వారా కార్మికులకు రావాల్సినటువంటి అన్ని రకాల సంక్షేమ ఫలాలు అందించాలని భవన నిర్మాణ కార్మిక సంఘం ఏఐటీయూసీ కార్మిక చైతన్య యాత్రలో భాగంగా రాయలసీమ, ప్రకాశం, నెల్లూరు జిల్లాల ప్రాంతీయ సదస్సు నవంబర్ ముప్పై తారీఖున కడపలో నిర్వహిస్తూ ఉన్నది. భవన నిర్మాణ కార్మిక సంఘం ఏఐటీయూసీ అనుబంధం కలవరాతి మిద్దెలను నిర్మించి అందమైన భవనాలు నిర్మించి చేస్తున్నప్పటికీ కూడా వారి జీవితాలు బుగ్గిపాలవుతూ ఉన్నాయి. ఈరోజు పోరాడి సాధించుకున్నటువంటి సంక్షేమ బోర్డు నిర్వీర్యం అయిపోయింది. ఎన్నికల సందర్భంగా చంద్రబాబు నాయుడు, లోకేష్ నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా భవన నిర్మాణ కార్మికులు రోడ్ల పాలైనారు. వారి సంక్షేమం సంబంధించి మేము చూస్తాము, తప్పనిసరిగా సంక్షేమ బోర్డును పునరుద్ధరిస్తాము, వారికి రావాల్సినటువంటి అన్ని రకాల సంక్షేమ ఫలాలు అందిస్తాము అని చెప్పేసినటువంటి ఈ చంద్రబాబు నాయుడు, లోకేష్ నాయుడు, పవన్ కళ్యాణ్ ఈరోజు ఆ బోర్డును పునరుద్ధరించడంలోనే ఉన్నారు. కానీ వాటిని సంబంధించి ఇప్పటి వరకు కూడా బోర్డుకు సంబంధించిన సభ్యులను చేయలేదు. అదే పద్ధతిలో జిల్లాల్లో బోర్డు పునరుద్ధరించలేదు, క్లెయిములు ఇంకా తీసుకోలేదు, లక్షలాది క్లెయిములు పెండింగ్లో ఉన్నాయి, కొత్త క్లెయిములు తీసుకోవడం లేదు, అప్లికేషన్లు కూడా ఈరోజు ఇవ్వడం లేదు. ఇటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉన్నది. కాబట్టి ఈరోజు లక్షలాది క్లెయిములు పెండింగ్లో ఉండడంతో పాటు కొత్త క్లెయిములు తీసుకోకుండా చేయకపోతే డబ్బు లేదు, చచ్చిపోతే డబ్బు లేదు, కాలుపోతే డబ్బు లేదు, పెళ్లి చేసుకుంటే డబ్బు లేదు, అదే డెలివరీ అయితే డబ్బు లేదు, పిల్లల స్కాలర్షిప్లు లేవు, ట్రైనింగ్ లేదు, పనిముట్లు లేదు. కానీ ఇటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంటే వీళ్ళు మాత్రం భవన నిర్మాణ కార్మికులను ఉద్ధరిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు.
కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు అనేక మార్లు ఈరోజు వారి సంక్షేమం కోసం లక్షలాది రూపాయలు కేటాయిస్తామని చెప్పి ప్రకటన చేస్తూ ఉన్నారు. ఈ లక్షలాది రూపాయలు మాకొద్దు. ఏదైతే భవన నిర్మాణ కార్మికుల స్వేదం నుండి, రక్తం నుండి, చెమట నుండి వచ్చినటువంటి సెస్ డబ్బులు మా డబ్బులవి, కార్మికుల డబ్బులవి, కార్మికుల కష్టార్జితం. ఈ కార్మికుల డబ్బులను కార్మికులకే ఖర్చు పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉంది ఏఐటీయూసీ భవన నిర్మాణ కార్మిక సంఘం. కాబట్టి వెంటనే పునరుద్ధరించి ఈ సంక్షేమ ఫలాలన్నీ కూడా ఈ భవన నిర్మాణ కార్మికులకు అందజేయాలా. దానికోసమే నవంబర్ ముప్పై తారీఖున సంక్ష చైతన్య యాత్ర ప్రారంభమవుతా ఉన్నది. ఆ సందర్భంగా చైతన్యం తీసుకొచ్చేదానికి ప్రాంతీయ సదస్సును కూడా ఏర్పాటు చేయడమైనది. కాబట్టి భవన నిర్మాణ కార్మికులందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని, రాబోయేటువంటి కాలంలో అన్ని ప్రాంతాల్లో సదస్సులు పూర్తయిన తర్వాత చలో సీఎం కార్యాలయాన్ని కూడా పిలిపించి విజయవాడ సీఎం కార్యాలయాన్ని ముట్టడించడానికి కూడా సిద్ధమవుతుంది భవన నిర్మాణ కార్మిక సంఘం, భవన నిర్మాణ కార్మికులు, ఏఐటీయూసీ అనుబంధం.